ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో అక్రమ బొండు ఇసుక క్వారీను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కార్యకర్తలతో కలిసి అడ్డుకున్నారు. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ముమ్మిడివారి పోడు గ్రామంలో నిర్వహిస్తున్న బొండు ఇసుక క్వారీని పిఠాపురం నియోజకవర్గంలో అధికార జనసేన పార్టీ నాయకుల ఆధీనంలో అక్రమ బొండు ఇసుక త్రవ్వకాలను జరుగుతుండడాన్ని వర్మ అడ్డుకొని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంతకాలం క్రితం వైసీపీ నుంచి జనసేన పార్టీకు వలస వచ్చిన నాయకుల ఆధీనంలో ఈ క్వారీ జరుగుతున్నట్లు ఆరోపించారు. సిఆర్జెడ్ నిబంధనలు మరిచి ప్రతిరోజు రాత్రిపూట రెండు వందల నుంచి మూడు వందల లారీల వరకు బొండు ఇసుకను తరలిస్తున్నట్లు తెలిపారు. కొత్తపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసినా వారికి అక్రమ బొండు ఇసుక త్రవ్వకాలు కనిపించకపోవడం విచారకరమని అన్నారు. కాకినాడ జిల్లా ఎస్పీ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తామని, ఇటువంటి చర్యల వల్ల కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అన్నారు. ఇందులో తెలుగుదేశం పార్టీకి ఎటువంటి ప్రమేయం లేదని, ఎవరైనా తప్పుడుగా ఆరోపిస్తే తమ దృష్టికి తీసుకురావాలని వర్మ కోరారు.
ఇలా ఉండగా ఇద్దాం వాయిస్. ఊరి దగ్గర నువ్వు లొకేషన్ పెట్టుకుంటే వచ్చేస్తుంది అది.
మల్లూరు తోట రోడ్డు మల్లూరు.
రామపల్లి బ్రిడ్జ్ దాటేశారా?
సరే సార్, ఉంటాయండి. ఇది ఏ రోడ్లోకి వచ్చారు?
ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు వెళ్ళి తీసుకురా, నువ్వు బండి వేసి తీసుకురా, మెయిన్ రోడ్కి వెళ్ళి.
రావుల రోడ్డు వచ్చేస్తున్నారు.
లేదా రాయపూడి రాయపూడి ఊరు.
అర్థమైంది.
ఇదిగో
ఇదిగోండి రమేష్,
ఎవరన్నా మనిషి వెళ్ళినా ఫోన్ల మీద ఎక్కడ అవుద్ది?
ఆ నేమ్ మించండి, అలా నేమ్ మించండి సార్.
అక్కర్లేదు, వస్తే సరిపోతుంది.
హలో. రాజా.
ఈరోజు
ఒకసారి వచ్చే
ఈ బొండిసుక మాఫియా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఐదు సంవత్సరాలు కంటిన్యూగా రాత్రి పగలనకుండా సిఆర్జెడ్ నామ్స్ను కూడా పక్క పెట్టేసి ఈ సముద్ర తీర ప్రాంతంలో మరి దవ్వుతూ ఉన్నారు, జరుగుతూ ఉంది.
అదే బ్యాచ్ ఆ రోజులో ఇసుక మాఫియా చేసిన వైసీపీ టీమే వాళ్ళు వ్యాపారం కోసం పార్టీలోకి వచ్చి ఈరోజు మళ్ళీ ఇక్కడ కంటిన్యూగా అదే కార్యక్రమం, అదే మనుషులు, అదే సిస్టమ్, అదే మిషన్లు, అదే లారీలు వచ్చి ఇటు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా రాత్రులు పదకొండింటికి మొదలెట్టి రోజుకి రెండు వందల నుంచి మూడు వందల లారీలు కొడుతున్నారు. పైపచ్చి ఏం చెప్తున్నారంటే నాయకుల పేర్లు చెప్తున్నారు. ఇక్కడ నేను ఎలా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ నుంచి అధికారులు కూడా చెప్తున్నాను, ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ ఒక చెంచాడు మట్టి కానీ ఎక్కడ తప్పుడు పని కానీ ఎక్కడ కూడా చేసే పరిస్థితి లేదు, చేయదు కూడా. అది మీరు నమ్మవలసిన అవసరం లేదు. ఎవడన్నా చెప్తే మాకు ఫోన్ చేయండి. ఈ విధంగా వీళ్ళు ఈ ఇసుక మాఫియాని బొండిసుకని చేయడం వలన కూటమిలో అన్ని పార్టీలకు కూడా చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళు ఏదైతే ముసుగులో వైసీపీ నుంచి మళ్ళీ వేరే పార్టీ ముసుగులో వచ్చి సేమ్ తప్పుడు పనులు, అరాచకాలు, ఇసుక మాఫియా అరాచకాలు కంటిన్యూ అవుతున్నాయి. ఇది పోలీసుకి చెప్తున్నాం మేము, దగ్గర ఇరవై రోజుల నుంచి చెప్తున్నాం. వాళ్ళకంటే ఈ మధ్యన గాల్పులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పోలీసులు కనపట్టలేదు. ఇది రాత్రులు కనపడ వాళ్ళకి, వాళ్ళకి ఇష్టమైన కార్యక్రమం ఏదన్నా పోలీసులు కనపడదు. అది ఆ విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఏంటంటే ఇక్కడ మా లోకల్ నాయకులు అందరూ కూడా పిలిచి రాత్రులు మాకు అందరికీ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ ఏదైనా గట్టిగా మాట్లాడితే మమ్మల్ని కొట్టే పరిస్థితి, మమ్మల్ని కలబడే పరిస్థితిలో ఉంది మాఫియా అంతా అని చెప్తే నిన్న జాయింట్ కలెక్టర్ గారికి నేను చేయడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు వెంటనే స్పందించి పంపితే ఇదే పోలీసు ముందస్తు హెచ్చరిక ఇవ్వడంతో అప్పటికప్పుడు లారీలు వీళ్ళు వచ్చేసరికి వెళ్ళిపోయినాయి. మిషన్లు ఎక్కడున్నాయి, ఎంత ఎన్ని తవ్వుతున్నారో, మీకు ఎక్కడుందో మొత్తం దగ్గర ఇక్కడ నలభై ఎకరాలలో స్కామ్ స్టార్ట్ చేశారు, కోట్ల రూపాయల స్కాము. ఇది వరకు వైసీపీ ప్రభుత్వంలో కొమరగిరి లేఅవుట్లో విపరీతమైన స్కామ్ జరిగింది, దాన్ని ఎంక్వైరీ చేయరు. అలాగే ఇళ్ల స్థలాల్లో స్కామ్ జరిగింది, అది ఎంక్వైరీ లేదు. ఏంటంటే అధికారుల గురించి చెప్తున్నాను. అలాగే ఇప్పుడు కొడవల్లో కొండ మళ్ళీ మొదలెడుతున్నారు, అది కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తులే ఆ కొండ తీసుకోవడం జరిగింది, మళ్ళీ ఇప్పుడు మొదలెడుతున్నారు. దాని మీద Janasena party, Telugu Desam party, B J P party రెండు నెలలు ఉద్యమం చేశారు, రెండు నెలలు ధర్నాలు చేశారు, ఇన్ని చేసాం, కూటమంతా చేసాం. అందులో ఇక్కడ ఏ పార్టీలు వాళ్ళని సపోర్ట్ చేయట్లేదు. ఇంత దారుణాలు జరుగుతుంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. మీరు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఒకే ఒక్క చెరువు తవ్వండి, అది కూడా ఇటుక బట్టి వ్యాపారాలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అని చెప్పారు. ఆ చెరువే తవ్వుతున్నారు, అది కూడా ఎఫ్కే ఎఫ్కే పాలెం ఎరవాడ చెరువు. మిగిలిన ఎక్కడా కూడా కూటమికి సంబంధించిన వాళ్ళు ఎక్కడా రెండో చెరువు ఎక్కడా కూడా తవ్వట్లేదు. ఈ చెడు రాకూడదని ఆలోచించే కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. పోలీసులు గట్టిగా పనిచేయాలని కూడా తెలియజేయడం జరిగింది ఆయన. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే పోలీసులకు ఇష్టమైన పనులు ఏవైతే ఉన్నాయో చే చేతిలో పెట్టి ప్రసాదాల పనులు ఏదైతే ఉన్నాయో ఆ పనులు వంక వాళ్ళు చూడట్లేదు. స్వయంగా నేను గత ఇరవై రోజుల నుంచి మూడు సార్లు కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను. రాత్రులు తోలుతున్నారు, పర్మిషన్ లేవు, మీరు ఎలా అలౌ చేస్తారంటే అసలు జరగట్లేదండి అన్న. వీడియోలు పెట్టినా జరగట్లేదు అంటున్నాడు ఆయన, లొకేషన్ పెట్టినా జరగట్లేదు అంటున్నాడు, అసలు కనపట్లేదు వాళ్ళకి. పాపం మరి ఏం చెప్తాం, ఐ స్పెషలిస్టులను తెప్పించాలి, తెప్పిస్తే కానీ వాళ్ళకి రాత్రులు నైట్ పే చేయగటం ఆ విధంగా ఉంది. ఇటువంటి దుర్మార్గాలు నియోజకవర్గంలో, ఇది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, అదేవిధంగా కూటమి నాయకులకు సంబంధించి ఎవరికి చెడ్డ పేరు రావడానికి వీల్లేదు. అధికారులను హెచ్చరిస్తున్నాం, ఇది కంట్రోల్ చేస్తే చేయండి, చేయని పక్షంలో ఇక్కడికి వచ్చిన నాయకులు వీడియోలు కూడా ఉన్నాయి, రెండు రోజులు ఆగి రిలీజ్ చేస్తాం. మీరు చేయని పక్షంలో అర్ధరాత్రి.